Indian Historyలో భాగంగా మనం జైన మతం గురించి తెలుసుకోవాలి. జైన మతాన్ని స్థాపించింది రిషభనాథుడు. జైనమత చారిత్రాత్మక స్థాపకుడు పార్శ్వనాథుడు. జైనమత నిజమైన స్థాపకుడు వర్ధమాన మహావీరుడు. ఇప్పుడు దీంట్లో మనం వర్ధమాన మహావీరుడికి సంబంధించిన ముఖ్య విషయాలు ఏంటి చూద్దాము. జైన మతంలో మొత్తం 24 మంది తీర్థంకులు ఉండేవారు. అయితే ఈ వర్ధమాన మహావీరుడు గురించి ఇప్పుడు చూద్దాము. వర్ధమాన మహావీరుని తల్లి పేరు త్రిశల, తండ్రి పేరు సిద్ధార్థుడు. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు ఎప్పుడు జన్మించాడు అంటే 540లో, క్రీస్తు పూర్వం 540లో జన్మించాడు. వర్ధమాన మహావీరుడు క్రీస్తు పూర్వం 468 సంవత్సరంలో కైవల్యం అంటే మరణం చెందాడు. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడి కూతురు పేరు ప్రియదర్శిని. వర్ధమాన మహావీరుడి కూతురు ప్రియదర్శిని అన్నోజ, భర్త పేరు జమాలి. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడి మొదటి శిష్యుడి పేరు ఏంటిదంటే జమాలి. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు తల్లి త్రిశూల లిచ్చవి రాజ్యానికి చెందింది. వర్ధమాన మహావీరుడు ఎక్కడ జన్మించాడు అంటే కుందాగ్రామం. వర్ధమాన మహావీరుడికి జ్ఞానోదయమైన ప్రదేశం జృంభివనం. వర్ధమాన మహావీరుడు పావాపురిలో మరణించాడు. ఇవి రెండైతే ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటాయి. వర్ధమాన మహావీరుడు జన్మస్థలం కుందాగ్రామం, మరణించింది ఎక్కడ అంటే పావాపురి. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు జ్ఞాత్రిక తెగకు చెందినవాడు. ఏ తెగకి అంటే జ్ఞాత్రిక తెగ. వర్ధమాన మహావీరుడు 30వ ఏట సత్యాన్వేషణకు బయలుదేరాడు. నెక్స్ట్ అజీవక మతాన్ని స్థాపించింది ఎవరు అంటే గోసలి మక్కలి పుత్ర. ఈ పాయింట్లన్నీ ఇంపార్టెంట్. మొదట వర్ధమాన మహావీరుడు గోసలి మక్కలి పుత్రతో కలిసి 6 సంవత్సరాలు సత్యాన్వేషణకు ప్రయత్నించాడు. దీంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏంటి అంటే ఇతను ఏ తెగకు చెందినవాడు అనేది అంటే జ్ఞాత్రిక తెగకు చెందినవాడు. నెక్స్ట్ అతను ఎప్పుడు మరణించాడో, ఎక్కడ పుట్టాడో, ఎక్కడ మరణించాడో అనేది కూడా ముఖ్యం. జన్మస్థలం కుందాగ్రామం, మరణించింది పావాపురి. అతని తండ్రి పేరేంటిది, తల్లి పేరేంటిది, ఇవన్నీ కూడా ముఖ్యమైన పాయింట్లు.